గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ డోనర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన వార్తలకు వెళ్దాము. ఈరోజు 8th July 2025. First ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommend, గుర్తించండి. సో ఇక్కడ నిన్న నిఫ్టీ ఫ్లాట్గా క్లోజ్ అయింది. 0.30 point up అయింది. ఇది ప్రతి గురువారము ఎక్స్పైర్ ఉంటుంది, గుర్తించండి. అట్లే బ్యాంక్ నిఫ్టీ కూడా 83 పాయింట్ డౌన్ అయింది. ఇది ప్రతి బుధవారం ఎక్స్పైర్ ఉంటుంది. సెన్సెక్స్ 10 పాయింట్స్ అప్తో ముగిసింది. ఇది ఈ రోజు అంటే ప్రతి మంగళవారం ఎక్స్పైర్ ఉంటుంది, గుర్తించండి. సో ఇండియా విక్స్ పెరుగుతుంది. ఇండియా విక్స్ పెరుగుతుంది, మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇండియా విక్స్ వొలటాలిటీని చూస్తుంది. సో మార్కెట్ నిన్న వొలటాలిటీలో ఉంది, సైడ్ వేస్ ఉంది కాబట్టి నిన్న 0.25 పాయింట్ పెరిగి 12.56 ఉంది. సో ఇది 10 టు 12 మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. ఇది ఈ లెవెల్ ఉన్నప్పుడు మార్కెట్ ఎక్కువ పడకపోవడానికి కారణం కూడా అవుతుంది, గుర్తించండి. సో నిన్న ఫారినర్స్ అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా బై చేశారు. ఫారినర్స్ సుమారు 321 crores buy చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు 1853 crores buy చేస్తే, గుర్తించండి. బట్ యూఎస్ఏ నిన్న మార్కెట్ మన ట్రంప్ యొక్క టారిఫ్ బ్రిక్స్ కంట్రీ మీద విధిస్తున్నట్టు చెప్పడం మూలంగా యూఎస్ఏ మార్కెట్ నిన్న తగ్గింది. Dow Jones 420 point down, Nasdaqs 189 and S&P 549. దీనికి అనుగుణంగా మార్నింగ్ సింగపూర్ నిఫ్టీ 25 డౌన్తో ప్రస్తుతం రన్నింగ్ అవుతుంది. దీన్ని బట్టి ఈరోజు మన ఇండియన్ మార్కెట్ కూడా గ్యాప్ డౌన్తో అయ్యే అవకాశం కనిపిస్తుందో గుర్తించండి. సో బ్యాన్లో ఒకటే షేర్ ఉంది, కంటిన్యూ అవుతుంది, ఆర్బీఐ బ్యాంకు. ఇది ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే ఈ షేర్ కొనడానికి వీలు ఉండదు ఫ్యూచర్ ఆప్షన్లో. బట్ క్యాష్ సెగ్మెంట్ తీసుకోవచ్చు, గుర్తించండి. సో ఇక్కడ మనం 15 business news from 15 news paper నుంచి చూస్తున్నాము. సో ఈ న్యూస్ని బట్టి మన ఈ కంపెనీలో రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. ఒకవేళ ముందే ఇన్ఫర్మేషన్ లీక్ అయితే ఈరోజు ప్రాఫిట్ కూడా జరగచ్చు. కాబట్టి ప్రతి ఈ షేరు 5% గ్యాప్ అప్ ఓపెన్ అయితే దీన్ని వదిలేయడం మంచిది. తర్వాత కూల్ ఆఫ్ అయిన తర్వాత తీసుకోవాలి. అంటే దీని యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూడాలి. షేరు నెగిటివ్ ఉందా, ట్రెండింగ్ ఉందా చూస్తే దాన్ని బట్టి కూడా మనము ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మనం డిసిజన్ తీసుకోవచ్చు. సో దీని తర్వాత టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది, అది కూడా గమనించండి. సో ఫస్ట్ మనం ఈనాడు ఇండియన్ హోటల్స్ మీద ఒక వార్త వచ్చిన వాళ్ళు సుమారు క్యాపెక్స్ 700 హోటల్స్ టార్గెట్ పెట్టుకున్నారు. అది ప్రస్తుతం 380 హోటల్స్ ఉన్నాయి. సో ముందు ముందు టాటా గ్రూప్ సంబంధించింది కాబట్టి ఇండియన్ హోటల్స్ కూడా ఒక ఫండమెంటల్ కంపెనీ. ఇది dips on buy and sell on rise కింద తీసుకోవచ్చు. ఎందుకంటే ఫండమెంటల్ ప్రతిసారి చెప్తున్నా, ఏ ఫండమెంటల్ కంపెనీ అయినా కంటిన్యూగా పెరగదు, కంటిన్యూ తగ్గదు. కాబట్టి ప్రతి ఫండమెంటల్ తగ్గినప్పుడు తీసుకొని మరి పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. స్టాక్స్లో డ్రోన్ మార్కెట్ 2 lakhs క్రోర్స్కు వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్తున్నాం. కాబట్టి డ్రోన్ మార్కెట్, డ్రోన్కు సంబంధించిన షేర్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో డ్రోన్స్కు చాలా డిమాండ్ ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో జియో బ్లాక్ రాక్, ఇది మన జియో ఫైనాన్స్కు అనుబంధంగా ఉన్న పార్ట్నర్షిప్గా ఉంది. సో జియో ఫైనాన్షియల్ షేర్ ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు 17,800 crores funds సమీకరణ చేయబోతున్నట్టు వార్త వచ్చిన గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో జేఎస్డబ్ల్యూ నుంచి ఒక వార్త వచ్చింది. 740 crores మన కలకత్తా పోర్ట్ నుంచి ఆర్డర్ వచ్చినట్టు. సో జేఎస్డబ్ల్యూ కూడా మన ఇండియాలో సెకండ్ వన్, అదానీ పోర్ట్స్ తర్వాత ఇది నెంబర్ వన్. బట్ ఇది కంటిన్యూ ఒక 10 డేస్ తగ్గుతుంది. సో అది కూడా గుర్తించండి. మన టెక్నికల్ అనాలిసిస్ చేసేటప్పుడు దీని యొక్క విషయం మనకు తెలుస్తుంది, గుర్తించండి. అంటే నాన్ లైఫ్ ఇన్సూరెన్స్ మీద ఒక వార్త వచ్చింది. అది నాన్ లైఫ్లో మనకు రెండే ఉన్నాయి లిస్టెడ్లో, ఒకటి ఐసిఐసిఐ లంబార్డు అండ్ మన న్యూ ఇండియా ఇన్సూరెన్స్. అది దాని యొక్క ప్రీమియం 9% పెరిగిన వార్త వచ్చింది. సో దీన్ని బట్టి రెండు షేర్ కూడా ఈరోజు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద యూటీఐ ఏఎంసీ ఉంది, అది కూడా గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారము స్టాక్ బై వాళ్ళ బ్రోకర్ కింద వరుణ్ బెవరేజ్ ఇచ్చారు. ఇది మన ఎఫ్ఎంసీజీకి సంబంధించిన షేరు, ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. దీని ప్రకారం Kalyan Jewellers reports 31 growth అని వార్త వచ్చింది, అది కూడా గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారము బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ కింద, అంటే బయింగ్ ఇంట్రెస్ట్ ఇందులో మొదలైనట్టు దీని యొక్క మీనింగు. పెట్రోనెట్ ఎల్ఎన్జి, ఇది కూడా ఒక ఫండమెంటల్ కంపెనీ, ప్రస్తుతం 38 రూపీస్ ఉంది, అది గుర్తించండి. అండ్ జేఎన్కే బ్యాంక్ మీద ఒక వార్త వచ్చింది. ఒక ఏసీఏ ఇన్వెస్టర్ అంటే ముకుల్ మహావీర్ అనే అగ్రవాల్ తను సుమారు 1.27 స్టేక్ ఇందులో తీసుకున్నట్టు, దానికి 1.4 crores shares కొన్నట్టు వార్త వచ్చింది. సో ఇలాంటి మన పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఎప్పుడైనా కొన్నప్పుడు ఫ్యూచర్లో పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంక్ కూడా మనం చాలా చెప్పుకున్నాము, మనము బిలో 100 నుంచి మరి చేసుకుంటూ వచ్చినాము. ఈ బ్యాంక్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రతి తగ్గింపులో తీసుకొని, అంటే buy on dips and sell on rise కింద ఈ షేర్ కూడా తీసుకోవచ్చని గుర్తించండి. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము two stocks that are potential beneficial for the bullish move on the breakout of the Nifty FMCG index. దీని యొక్క మీనింగ్ ఏంటంటే నిఫ్టీ ఎఫ్ఎంజీసీ హైలో ఉంది పెరగడానికి, దాని మూలంగా డాబర్ పెరగడానికి అవకాశం ఉంది. ఆయన మేరకు ఇచ్చారు. మీకు చార్ట్ కూడా ఆల్మోస్ట్ బులిష్గా కనిపిస్తుంది. డాబర్, మెరకో ఇవి రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇవి రెండు కూడా బై ఆన్ డిప్స్ కింద తీసుకోవచ్చుగా గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం కెమికల్ షేర్ అయినా ట్రెండింగ్ షేరు సుమిటో కెమికల్కి ఇచ్చారు, అది గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారము ఎస్పిఎంఎల్ అని ఒక ఇన్ఫ్రా ఒక కంపెనీ ఉంది. అది ఒక దానికి 205 crores credit boost to air project execution వార్త వచ్చింది. సో ఈరోజు ఈ షేరు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. మనీ కంట్రోల్ ప్రకారం Godavari bio refineries patents for ఒక వార్త వచ్చింది యూకే అండ్ యూకే స్పెయిన్లో. సో ఇది కూడా మనం మన వార్తలు చెప్పాం, పెరుగుతుంది. మొత్తానికి బుల్లిష్లో ఉంది, గుర్తించండి. అండ్ ఇంకో వార్త రిఫ్లెక్స్ ఇండస్ట్రీస్ మీద ఒక వార్త వచ్చింది. అది దానికి ఒక 250 క్రోర్స్ ఆర్డర్ వచ్చినట్టు.
సో ఈ షేర్ కూడా ఈరోజు లభించే అవకాశం ఉంది. సో వీటిని అన్ని మన టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. చూసే ముందు సో డివిడెండ్ సంబంధించి కొద్ది ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ రికార్డ్ డేట్ ఉంది. సో డివిడెండ్కు ప్రతి షేర్కు ఇక్కడ ఇచ్చిన అమౌంట్ ప్రతి షేర్కి సంబంధించింది. సో రికార్డ్ డేట్ అనేది ప్రతి డిమాండ్ మన డివిడెండ్ ఇచ్చేటప్పుడు ఉంటుంది. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకు ముందు కొన్న వారికే ఈ షేర్లకు సంబంధించిన డివిడెండ్ వచ్చడానికి అవకాశం ఉంది. బట్ రికార్డ్ డేట్ నాడు ఎప్పుడైతే కొంటే ఆ రికార్డ్ రాదు. ఆ రికార్డ్ డేట్ పైవచ్చు మన షేర్ కూడా తగ్గే అవకాశం ఉంది, ఎందుకంటే ఆ డివిడెండ్ అడ్జస్ట్ అవుతుంది. సో రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకన్నా ముందు కొన్న వారికి డివిడెండ్ వస్తుంది, అది గుర్తించండి. సో ఇక్కడ ఈరోజు 7th నాడు ఈరోజు కొన్ని కంపెనీలు ఉన్నాయి. అంటే 7th నాడు ఈరోజు ఈ 7th ఈ డేట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఈ Dodla dairy and Sun Pharma, weather corporation కొద్దిగా రేట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈరోజు 8th నాడు కొన్ని షేర్లు ఉన్నాయి. ఈరోజు ఈ షేర్లు కొంటే డివిడెండ్ రాదు, కానీ అంతకుముందు కొన్న వారికే వచ్చే అవకాశం ఉంటుంది. అవేంటంటే అడర్ వెల్డింగ్ ₹22 ఉంది, JK cement ₹15, JSW steel ₹2 80 paisa, solar industry ₹10, Titan company ₹11. ఈ షేర్ ఈరోజు కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంటే రేపు అంటే ఈరోజు ఎవరైతే ఈ షేర్ కొంటారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు కన్నా అంతకుముందు ఎవరైతే కొంటారో వీళ్ళకు ఈ షేర్లు మన డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. Johnson Control ₹36 per share and SJS Enterprises ₹2.50 per షేర్గా గుర్తించండి. సో మనం ఇప్పుడు ఇందాక చదివిన వార్తల యొక్క మన షేర్ల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో ప్రతిరోజుగా మనము silver B and gold B చెప్తున్నాము, ఎందుకంటే silver B gold B market చాలా రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ షేర్ బిలో 100 రూపీస్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా గోల్డ్ బంగారానికి ఈక్వల్గా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ పెరిగినప్పుడు ఈ షేర్ పెరుగుతాయి, తగ్గినప్పుడు తగ్గుతాయి. ఈ షేర్ను షిప్ మీద తీసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఫస్ట్ సిల్వర్ బీ చూద్దాం. ఈ ప్రస్తుతం 103.79 పైసా ఉంది, నిన్న 11 పైసా తగ్గింది. అండ్ టెక్నికల్ ఇంకా బాగానే ఉంది, 58 52 ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గర ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. అండ్ గోల్డ్ బీ ETF కూడా ప్రస్తుతం ₹8.53 ఉంది, నిన్న 36 పైసా తగ్గింది ప్రస్తుతం. అండ్ టెక్నికల్గా ఇది కూడా పర్వాలేదు, 47 ఉంది, బట్ ఇది కొద్దిగా తగ్గుతుంది సిల్వర్ గోల్డ్ సిల్వర్ కన్నా, అది గుర్తించండి. మొత్తానికంటే ఇది ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఫేజ్లో కనిపిస్తుంది. And Aptus value housing finance మన వార్తకు భిన్నంగా ఇవి ఇస్తున్నాము, ఎందుకంటే టెక్నికల్ బాగుంది. నిన్న కూడా చెప్పాము ఈ షేరు. అండ్ ఆల్మోస్ట్ నేను 5-6 రూపీస్ పెరిగింది. ఇది ఇప్పుడు టెక్నికల్ ఉంది. ఇది 335 3 నిన్న 330 క్రాస్ అయ్యి మరి 320 దగ్గర స్థిరపడ్డది. ఇది ఎప్పుడైతే 334 క్రాస్ అవుతుందో ఇంక ముందు ముందు పెరగటానికి అవకాశం ఉంది. మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఎన్టీపీసీ కూడా రికమెండ్ ఇచ్చారు. ఇది కూడా టెక్నికల్ బాగుంది. ప్రస్తుతం 337, lowest 292, highest 448. ఇది కూడా టెక్నికల్ బాగుంది, ఎందుకంటే మూవ్మెంట్ వచ్చే ఇక్కడ కప్ అండ్ అవుతుంది. ఎప్పుడైతే ఇది 340 క్రాస్ అవుతుందో ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ప్రతి ఫండమెంటల్ కంపెనీని ప్రతిసారి చెప్తున్న ప్రతి కంపెనీ అని మనం డిసైడ్ చేసుకున్నప్పుడు ఆ కంపెనీ తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని గుర్తించండి. నెక్స్ట్ రిపెక్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ ప్రస్తుతం 445 ఉంది. Lowest 204, highest 600. ఇది టెక్నికల్గా ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అవుతుంటూ ఉంది. 45 ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ <laughs> నిన్న క్రాస్ అయ్యి, మళ్ళీ నిన్న 468 క్రాస్ అయ్యి, మళ్ళీ 444 దగ్గర ఉంది. ఇది ఎప్పుడైతే 460 క్రాస్ అవుతుందో మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. టెక్నికల్గా ఇప్పుడు బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ గోదావరి బయో రిఫైనరీస్ ప్రస్తుతం 251 ఉంది. Lowest 145, highest 400. Technical ఇది బాగానే ఉంది. 51 ఉంది ఆర్ఎస్ఐ. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఫేజ్ ఉంది. బట్ ఇది 260 క్రాస్ అయిన తర్వాతనే మీద మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. ఎస్పీఎంఎల్ ఇన్ఫ్రా లిమిటెడ్ ప్రస్తుతం 236 ఉంది. Lowest 136, highest 302. ఇది టెక్నికల్గా మంచి ఇంప్రూవ్ అయ్యి 58 ఉంది. ఆర్ఎస్ఐ బాగుంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది. కంటిన్యూ 3 డేస్ ఉంది. నిన్న కొద్దిగా 68% తగ్గింది. బట్ టెక్నికల్ బాగుంది. బట్ ఇది ఎప్పుడైతే 260 క్రాస్ అవుతుందో ఇందులో ఇంకెక్కువ మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. సుమిటోమో కెమికల్స్ మంచి ఫండమెంటల్ కంపెనీ కెమికల్స్ ఇది. ఈ షేర్ కూడా బై ఆన్ డిప్స్ కింద తీసుకో, buy on dips and sell on rise కింద షేర్ తీసుకోవచ్చు. ప్రస్తుతం 554, lowest 446, highest 628. Technical ఇది బాగుంది. 67 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన. ఆల్మోస్ట్ ఇది 32 నుంచి ఉంది. ఇది 553 ఉంది. 555, 555, 566, 556 cross అయిన తర్వాత ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. మ్యారికో మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి బుల్లిష్గా ఉందిగా గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ. డాబర్ కూడా ఫండమెంటల్ కంపెనీ, బుల్లిష్గా ఉంది. 512 ఉంది. Lowest 430, 622. బుల్లిష్గా ఉంది, పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. 519, 520 క్రాస్ అయితే ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. జమ్మూ కాశ్మీర్ బ్యాంక్. జమ్మూ కాశ్మీర్ బ్యాంక్ కూడా ప్రస్తుతం 111 లెవెల్ ఉంది. Lowest 86, highest 123. టెక్నికల్గా ఇది బాగానే ఉందని చెప్పొచ్చు. ఎప్పుడైతే 117 క్రాస్ అవుతుందో ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. పెట్రోనెట్. పెట్రోనెట్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ₹307 ఉంది. Lowest 270, highest 384. ఇది కూడా టెక్నికల్ బాగుంది. 57 ఉంది ఆర్ఎస్ఐ. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజెస్ ఇక్కడ 309 క్రాస్ అయ్యి 314 క్రాస్ అయిన తర్వాత ఇంకా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. వీబీఎల్ కూడా fundamental company. Varun Beverages ₹460. నిన్న ఆల్మోస్ట్ 8 రూపీస్ పెరిగింది. And lowest 420, highest 681. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి 47 ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ 527 క్రాస్ కావాలి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇప్పుడు 20 డే మూవింగ్ యావరేజ్ ఉంది. ఇక్కడ 50, 100 అండ్ 200 ఉంది. కనీసం 502 క్రాస్ అయిన తర్వాత మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. నెక్స్ట్ కళ్యాణ్ జ్యువెలరీ. కళ్యాణ్ జ్యువెలరీ ప్రస్తుతం ₹584 ఉంది. Lowest 400, highest 795. ఇది పైనుంచి బాగా కరెక్షన్ అయింది. బట్ ఇప్పుడు టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. ఆర్ఎస్ఐ బలపడి 66 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి మన పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందిగా గుర్తించండి. అండ్ యూటీఐ ఏఎంసీ, ఇది ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ. ఏఎంసీకి సంబంధించింది. 1300 rate ప్రస్తుతం rate, lowest 905, highest 1403. Technical ఇది కూడా బాగుంది. 64 రూపీస్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ ఇక్కడ చూస్తే మీకు 6th June నుంచే కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 18 రూపీస్ పెరిగింది. అండ్ న్యూ ఇండియా అసూరెన్స్ నిన్న కూడా 1 రూపీ పెరిగింది. ప్రస్తుతం 187 ఉంది. Lowest 135, highest 310. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి 51 ఉంది, పర్వాలేదు టెక్నికల్గా. ఆర్ఎస్ఐ మన మూవింగ్ యావరేజ్ పైన కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ ఇది అవుతుంది. బట్ ఇది ఎప్పుడైతే 195 క్రాస్ అవుతుందో ఇంకా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రస్తుతం 305 ఉంది. Lowest 218, highest 355. So highest అయిన తర్వాత మళ్ళీ కొంచెం డౌన్ఫాల్ జరిగింది. కంటిన్యూస్ 7 డేస్ నుంచి తగ్గింది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగచ్చు. బట్ ఇప్పుడు 305 ఉంది. 312 క్రాస్ అయిన తర్వాత ఇంకా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. జియో ఫైనాన్స్ రిలయన్స్ సంబంధించింది, మన ముఖేష్ అంబానీ, 328 రూపీస్. నిన్న కూడా 3 రూపీస్ పెరిగింది. Lowest 198, highest 3. టెక్నికల్గా ఇది ఆల్మోస్ట్ ఓవర్ బాట్ జోన్కి వచ్చేసింది. ఎందుకంటే 73, 74 ఉంది. ఇది ఆల్మోస్ట్ 20th June నుంచి పెరుగుతుంది. ఇక్కడ కన్సల్టేషన్ జరుగుతుంది, అది గుర్తించండి. ఈ వార్తను బట్టి ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఇవి అండి వార్తలు. వార్త ముగించింది. మరొకసారి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేస్తాను భావిస్తూ thanks for watching Today Mirror.